బాబా బాబా బాబా, చూడు స్వామి, టీవీలో యాడ చూసినా తెలుగుదేశం తెలుగుదేశం తెలుగుదేశము. సో ఇది ఎక్స్పెక్ట్ చేసిందే కానీ బట్ అనంతపూర్లో బలవాల ప్రజలందరూ అసలు పాపము. సో అనంత్ అన్న అంతో ఎంతో కష్టపడ్డాడు. ప్లస్ సో రాత్రి పగళ్ళు సో చాలామంది వైఎస్ఆర్సీపీకి, నాకు ఒకటి అర్థం కాలేదు, ఇన్ని వేల మంది మరి సో వైఎస్ఆర్సీపీ జెండా వేసుకుని అనంతపూర్లో అసలు విపరీతంగా సో ఇంటింటికి వెళ్ళారు, వీధి వీధి తిరిగారు, సో సందులు సందులు గొంతుల్లో తిరిగారు. ఈ తెలుగుదేశం పార్టీ అని ఏ రోజు నాకు కనిపించలేదు. ఏ రోజు కూడా తెలుగుదేశం కార్యకర్తలు జెండాలు ఎత్తుకొని ఇంటింటికి పోయి ప్రచారం చేసింది కూడా చూడలేదు. ఇది ఎక్కడ విచిత్రం అసలు. సో దిక్కు దివాణం లేకోకుండా అసలు అనంతను ఓడిపించేశారు వీళ్ళు. ఆ సీమరాజు ఉన్నాడు చూడు, ఆ సీమరాజు తెలుగుదేశం పార్టీనా లేకపోతే వైఎస్ఆర్సీపీ పార్టీనా అసలు అర్థం కాదు. సో ఆ పరిస్థితి అయిపోయింది నాకు ఇప్పుడు. ఇంకా అట్లయితే మాట్లాడలేను అనుకోండి, ఇంకేం చేసే చూడండి. So anyhow wish you best of luck. So Telugu Desam party విధి విధానాలు చాలా బాగుంటాయి నాకు తెలుసు. సో ఆంధ్రప్రదేశ్కి కాస్త కూస్తో అదృష్టం కలిసి వచ్చింది అనుకుంటున్నాను ఈ దెబ్బతో.